హాయ్ అండి.
హాయ్ అమ్మా.
అసలు మన ఇండియా చేతకానితనంతో తీసుకుంటున్నారా, లేకపోతే వీళ్ళు మనల్ని ఏమీ చేయలేరా అనుకుంటున్నారా, లేకపోతే ఎందుకు ప్రతిసారి మన ఇండియా హిందువుల మీదే దాడులు జరుగుతూ ఉంటున్నాయి?
ఇప్పుడు ఫస్ట్ ఒక పాయింట్ చెప్పాలంటే అమ్మా, ఇప్పుడు ఇండియా ఇప్పుడు మన చేతకాని తనం అని మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే ఒక్కసారి ఏకమైతే ఇప్పుడు ఏందో చూపిస్తాం, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఏందో చేతకాని తనం అని ఆ నా కొడుకులు అనుకుంటున్నారు పాకిస్తాన్ వాళ్ళు. కానీ మనమంతా ఒక్కటయ్యేసి ఇప్పుడు చేతకాని తనం అని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ ఏకమయ్యేసి ప్రతి ఒక్క రాష్ట్రం వాళ్ళు ఇవి చూసిన తర్వాత నాకు కూడా కొంచెము బాధ కలుగుతుంది.
అవును.
పిల్లలు మా పిల్లల్ని చూస్తే మన పిల్లలు ఎంతనో ఆ పిల్లలు కూడా అంతే. తండ్రిలు పోగొట్టుకుని అట్లా ఎంత ఏడుస్తున్నారు, ఎంత బాధపడుతున్నారో. జీవితాంతం నరకం వాళ్ళకి. కళ్ళ ముందు పోనీలే ఏదో ఒకటి ఫైర్లో చనిపోయారంటే, యాక్సిడెంట్లో చనిపోయారంటే అది కాదు కావాల్సింది. కళ్ళ ముందు ఇట్లా ఇట్లా కూర్చోబెట్టి బట్టలు ఇప్పి కూర్చోబెట్టి వాడు ముస్లిం హై తూ హిందూ హై అని చెప్పేసి వాళ్ళని పరీక్షించి వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకొని వాళ్ళ ప్రతి ఒక్క ప్రూఫ్ తీసుకొని ఈ నా కొడుకులు భార్య పిల్లల ముందు కాల్చి చంపుతారా?
బట్టలు.
ఇప్పుడు చేతకానితనం అని చెప్పి అనుకుంటున్నారు కదా వాళ్ళు. ఇప్పుడు ఏందో చూపిస్తారు జనాలు.
అయితే మనకి ఒక ఎమ్మెల్యే జై పాకిస్తాన్ అని చెప్పని అన్నాడు, దీని పట్ల ఏమంటారు? అస్సాం ఎమ్మెల్యే.
సిగ్గు లేదు వాడికి. నేను మర్యాద ఇవ్వకూడదు. ఎందుకంటే ఇంకోటి విషయం నాకు తెలిసింది. అక్కడ పాకిస్తాన్లో మన ఇండియన్స్ చనిపోతే, చంపేస్తే ఒకడంట కేక్ కొనుక్కొని పోయి సెలబ్రేషన్ చేసుకుంటున్నాడంట. తెలుసా ఈ విషయం మీకు?
అవును.
ఇంకోటి
క్రికెట్ మ్యాచ్ గెలిస్తే పాకిస్తాన్ గెలిస్తే వాళ్ళకే
అదే అదే ఆ క్రికెట్ మ్యాచ్ కాదు కాదు ఇప్పుడు అది ఇప్పుడు ఆ ఇష్యూ జరిగిన తర్వాత కేక్ తీసుకొని పోయి సెలబ్రేషన్ చేసుకుంటున్నాడంట. క్రికెట్ మ్యాచ్ది కాదు ఇది, మనకు వచ్చింది క్రికెట్ మ్యాచ్.
క్రికెట్ మ్యాచ్ది సేమ్ అట్లనే చేస్తారు.
చేస్తారు వాళ్ళు గెలిస్తే అట్లా సెలబ్రేషన్ ఎట్లా చేసుకుంటున్నారో ఇప్పుడు అక్కడ వాళ్ళని చంపేస్తే ఇదే పాకిస్తాన్ వాడు తీసుకొని వెళ్ళి కేక్ తీసుకొని పోయేసి ఇంత. ఇంకో విషయం చెప్పనా నీకు నక్షత్ర, పాపము ఒక ముస్లిం అతను అదే అక్కడ ఆ బార్డర్లో ఆ ముస్లిం అతను ఎందుకు వదిలేయండి వాళ్ళు వెళ్ళిపోతారు, మీరు చంపకండి, ఆ గన్స్ అన్ని నాకు ఇచ్చేయండి అని చెప్తే ఆ మాట అన్నందుకు షూట్ చేసి చంపారు.
అసలు ఈరోజు ఒక వీడియో.
తెలుసా మీకు? వాళ్ళని కాపాడడానికి ఒక ముస్లిం అతను అక్కడ ఫైట్ చేస్తే అతన్ని కూడా కాల్చి చంపారు. ఇది ఎంత దారుణం ఇది, చాలా దారుణం.
అవును.
పిల్లలు ఏడుపులు చూడలేక అతను హెల్ప్ చేయాలనుకున్నప్పుడు అంత చంపుతారా? నేను ఒకటే చెప్తున్నానమ్మా, ఇప్పుడు అందరూ ఒకటైపోతారు, అందరూ ఏకమయ్యారు. ఒక్కొక్కటి ఇప్పుడు వీళ్ళు బతికున్న వాళ్ళు ఒక్కొక్కటి కన్నీటి చుక్క రివెంజ్ తీర్చుకుంటారు. రివెంజ్ అందరు కలవాలి, నువ్వు కాదు నేను కాదు, ప్రతి పిల్లోడు కలవాలి ఇప్పుడు. అప్పుడు కలిసి పాకిస్తాన్ని చుట్టుముట్టి మేమేందో చేతకానితనం అనుకుంటున్నారు కదరా నా కొడకల్లారా, మీకు మా భయం ఏందో, మీ భయం ఏందో వాళ్ళకు చూపించారు. సిగ్గులేని అది చేతకానితనము, దొంగ దెబ్బ తీశారు మీరు. ఒక మాట చెప్పాలంటే అది దొంగ దెబ్బ.
అవును.
నువ్వు డైరెక్ట్గా వచ్చి మాతో గెలవాలి అనుకుంటే నువ్వు మొగోడివైతే మాతో వచ్చి ఫైట్ చేయి, అప్పుడు చేతకాని తనమా వీళ్ళకి ఏం చేత కాదా అని చెప్పేసి అప్పుడు మనకి పాకిస్తాన్ వాళ్ళకి మనమేందో ఇండియన్స్ ఏందో మనం చెప్పాలి అక్కడ.
అవును.
ఇంకోటి ఏంటంటే పాపము నిన్న పిల్లలు మాట్లాడడం కూడా చేత కావట్లా. ఒక్కసారి ఆ బయట కూర్చోబెట్టి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి తండ్రిని, భార్య పిల్లల ముందు తండ్రిని కాల్చి చంపారంట.
అవును.
వాళ్ళు ఎంత ఏడుస్తున్నారు, వాళ్ళు ఎంత ఎంత బాధపడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నానమ్మా, ఇప్పుడు దేవుడు అనేవాడు, నిన్న కూడా దేవుడి గురించి చెప్పుకుంటూ వస్తున్నాను. ఆ దేవుడు అందరికి ప్రతి ఒక్కరికి శక్తినిచ్చి పోరాడండి, ఇంకా ఇక పైనుంచి ఇలాంటివి జరగకూడదు, అందరు కలిసి బాయ్ బాయ్ ఒకటి, హిందూ ముస్లిం ఒకటై ఏకమవ్వండి, గొడవలు పడకండి. ఎందుకంటే అక్కడ జరిగింది ముస్లిమ్స్ వాళ్ళు మనం చంపారని చెప్పేసి హిందూ ముస్లిమ్స్ గొడవ కొట్టుకొని సావడానికి ఇలా చేస్తున్నారు వీళ్ళు. కానీ మీరు అవన్నీ చేయకుండా హిందూ ముస్లిం బాయ్ బాయ్ చేతులు కలిపి మన ఉక్కు పాదము ఏంటి, మన శక్తి ఏంది, పాదం ఉక్కు పాదంతో వాళ్ళని మట్టుబట్టాలి. ఏం నాకు నిజంగా నక్షత్ర, నాకైతే నన్ను వదలండి, వాళ్ళని ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రం వజ్రంతోనే కొయ్యాలంటారు. అలాగా పొయ్యేసి ఆ నా కొడుకుల్ని అదే రూట్లో పోయి అదే రూట్లో నేను చంపుతాను, నాకు ఏదన్నా సపోర్ట్ చేయండి అని చెప్పేసి అంత పగ మీద అంత కోపం మీద ఈరోజు 3 రోజుల నుంచి అదే మాట్లాడుతున్నాను. గొంతు కూడా నేను నొప్పి వస్తున్నా కానీ మాట్లాడుతున్నానంటే మాట్లాడాలి, మనం గొంతు విప్పాలి. ఒక ఆడపిల్ల అయ్యి ఒక మహిళ అయ్యి ప్రతి ఒక్కరు పిల్లోడు పండు ముసలోళ్ళ దగ్గర నుంచి ఇప్పండి గలము, మనం ఏందో పిడికిలు బిగించండి, పదండి ముందుకు అని నేను కోరుకుంటున్నానమ్మా.